శ్రీ అస్ట్రాలజీ ఈరోజు రాశి ఫలాల్లో తులారాశి వారికి గోచార రీతిగా శుభ అశుభ ఫలితాలు పూర్తిగా వివరించబడను. ఈరోజు శుభదినం, సూర్య ఉదయం శుక్రవారం. ఈ శుక్రవారం మనకు సంపూర్ణం శివరాత్రి దినం. ఈ శివరాత్రి అత్యంత శుభకరమైన శివరాత్రిగా మనం చెప్పుకోవచ్చు. దీంట్లో తులారాశి వారికి ప్రత్యేకించి శుభగ్రహాల అనుగ్రహం ప్రారంభమైనది. మనకు పంచమ రాశిలోకి శుక్ర భగవానుడు, అలాగే షష్టమ రాశిలో బుధుడు, సప్తమ గ్రహాధిపతి అయిన గురు గ్రహాధిపతి కలయడమే అత్యంత శుభకరం. అలాగే చంద్రుడు కేంద్ర రాశిలోకి వెళ్ళి సొంత ఇంట్లో కుజుడుతో కలిసి కుజచంద్రమంగళ యోగం అనేది ఏర్పడబోతుంది. ఇంకా ఈ శివరాత్రి నుంచి రాబోయే శివరాత్రి వరకు తులారాశి వారికి అనేక విషయాల్లో విజయ అవకాశాలు ప్రారంభమవబోతుంది. ఇబ్బందుల్లో ఉన్నవారు, కష్టాల్లో ఉన్నవారు, శివుడి యొక్క రుద్రాభిషేకంలో పాల్గొన్న వారికి అత్యంత శుభకరంగా తులారాశి వారికి ప్రత్యేకించి శుభ గడియలు ప్రారంభం. తులారాశికి ఏడవ స్థానంలో గురు భగవానుడు ఉండడం, పన్నెండు సంవత్సరాలకు ఒక్కసారి ఆయన తులారాశికి ఏడవ స్థానంలోకి ఉండడం చాలా అరుదైన శివరాత్రిగా చెప్పుకోవచ్చు. ఈరోజు శుభగ్రహాల్లో ద్వితీయ గ్రహం, తృతీయ గ్రహాల యొక్క కలయిక ద్వారా అనేక విషయాల్లో శుభగడియల్లో ప్రారంభమవబోతున్నారు. సొంత ఇంటి కళ, ఉద్యోగ ప్రాప్తి, అలాగే ఆరోగ్యం మెరుగుపడడం, కుటుంబ కష్టాలు తీరిపోవడం అనేది ప్రారంభమైనట్లు చెప్పుకోవచ్చు. ఈరోజు ఆరోగ్యం బాగుండగలదు. సంతానంతో పుట్టిన వారితో, అన్న అక్క చెల్లెలతో అనురాగంతో ముందుకు వెళ్ళడం, అలాగే వాళ్ళతో శుభ కార్యక్రమాల్లో పాల్గొని సంతోషంగా ఉండడానికి ఈరోజు ఒక మంచి రోజుగా చెప్పుకోవచ్చు. వృత్తి యందు పదోన్నతి మరియు అధిక ధనాదాయం ఉండగలదు. నివాస గృహం సంపూర్ణంగా నూతన అలంకరణతో ఈరోజు అనేక కొత్త వస్తువులు తీసుకొని రావడానికి అవకాశాలు ఎక్కువగా ఉంది. అలాగే ప్రత్యర్థులు మిమ్మల్ని ఇబ్బందులు గురి చేయవచ్చును, కానీ మీరు అధికంగా వాళ్ళపైన శ్రద్ధ పెట్టరు. వాళ్ళ గురించి కూడా మీరు చూపించుకో అంటే వాళ్ళ ముందర మీరు పట్టించుకోకుండా ఉండగలుగుతున్నారు. ఆత్మవిశ్వాసం అనే గ్రహాలు రెట్టింపు సంఖ్యలో ఉన్నప్పుడు శత్రువుల వల్ల ఎటువంటి ఇబ్బందికరమైన సంఘటనలు ఉండకుండా, ఒకవేళ మనం తీసుకున్న అప్పులకు కూడా ఎక్కువగా ఇబ్బంది కలిగించినా అది వాళ్ళకే నష్టం కలిగించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటుంది. అలాగే శుభగ్రహాల్లోకి వచ్చేటప్పుడు శుక్రగ్రహం పంచమ స్థానంలో ఉండటం వల్ల ధన ధాన్యం అంటే ధైర్య వీర స్థానంలో ఉండడం వల్ల ధనానికి ఎటువంటి లోపాలు ఉండదు. వ్యాపార రంగంలో మంచి శుభ ఫలితాలు కనబడతా ఉంది. ఆరోగ్యపరమైన విషయాల్లో మెరుగుపడతా ఉంది. కుటుంబంలో సంతోషకరమైన వార్తలు వినడానికి అవకాశాలు ఎక్కువగా ఉంది. ఇది తులారాశి వారికి ఈరోజు ఉన్న శుభగ్రహాల అనుగ్రహం సంపూర్ణంగా ఉంటుంది. అలాగే తులారాశికి ఉద్యోగంలో ఉన్న వారికి ఈరోజు సంపూర్ణ బలం కలిగిన రోజు. వాళ్ళు ఉద్యోగస్తులుగా పదవిని అలంకరించే రోజు. అలాగే ఒక చోట నుండి ఇంకొక చోటికి మార్పు కూడా కలగబోతుంది. అంటే స్థానం మార్పు అనేది ఉండబోతుంది. పదవి ఉన్నత పదవిని అలంకరించే రోజుగా ఈరోజు చెప్తా ఉన్నది. అలాగే మీరు సంతోషకరమైన గడియల్లో ఉంటారు. మీరు చేస్తున్న వృత్తిపరమైన విషయాల్లో మెరుగైన ఫలితం అనేది కనబడుతూ ఉన్నది. అంటే IT రంగంలో ఉన్న వారికి ప్రత్యేకించి ఈరోజు శుభకరమైనది. చాలామందికి సంతోషకరమైన ధనం అలా రెట్టింపు సంఖ్యలో వాళ్ళు జీత బాధ్యతలు రావడానికి అవకాశాలుంది. వాళ్ళ కుటుంబంలో సంతోషకరమైన శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు. అలాగే వాళ్ళు ఇల్లు, వాహనాలు కూడా కొనుక్కునేదానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నది. కొద్దిగా ఉద్యోగం రానికుండా ఇబ్బందులు పడుతున్నవారు IT రంగంలో తదుపరి రెండు రోజుల తర్వాత మీకు అమావాస్య గడియల తర్వాత నూతన ఉద్యోగంలో చేరడానికి అవకాశాలు ఎక్కువగా ఉంది. ఈరోజు తులారాశి వారికి విద్యార్థులకి ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు. ప్రతి పరీక్షలోనూ మీరు మంచి మార్కులతో ముందడుగు వేస్తారు. మంచి తులారాశి వారికి పంచమ రాశిలో శుభగ్రహాల అనుగ్రహం రావడమే ప్రత్యేకించి విద్యలో ఉన్నత పదవిని అలంకరించే రోజుగానే విద్య అనుకూలత అవ్వడం, అలాగే విదేశీయం పోవడానికి అవకాశాలు ఉంటాయి. కొత్తగా ప్రయత్నించిన నూతన విద్యలో కూడా మీరు శుభ ఫలితం అనేది కనబడుతూ ఉంది. ఈరోజు తులారాశి వారికి స్త్రీలకు ప్రత్యేకించి వాళ్ళ ఇంటిళ్ళ పాది శుభ కార్యక్రమాలు జరగబోతుంది. అలాగే ఇంట్లో అందరూ కూడా ఐకమత్యంగా ఉండి కుటుంబ అభివృద్ధికి సంపూర్ణ సహకారం అందిస్తూ ఉంటారు. ఆనందకరమైన విషయాల్లో అడుగు వేయడానికి ఈ శివరాత్రి నుంచి రాబోయే శివరాత్రి వరకు సంపూర్ణ బలం కలిగిన రోజు. శివరాత్రికి శివ ఆరాధన పూజలు చేసుకొని ఈరోజు రుద్రాభిషేకంలో పాల్గొన్న ప్రతి స్త్రీకి సంపూర్ణ బలం కలుగబోతుంది. వ్యాపార రంగంలో అభివృద్ధి కనబడుతూ ఉంది. అలాగే ఉద్యోగం పరమైన విషయాలు చేస్తున్న వారికి కూడా చాలా మెరుగైన ఫలితం ఉంటుంది. ఆరోగ్యపరమైన విషయాల్లో మెరుగ్గా ఉంది. అలాగే తులారాశి వారికి సంపూర్ణ బలం కలిగిన సంపూర్ణ బలం కలిగిన కొన్ని విషయాల్లో మానవ నష్టాలు ఉండవు. మీరు ప్రయాణాలు సమయమునందు ప్రత్యుత్తుల గూర్చి భయం ఉండాల్సిన అవసరం లేదు. శత్రువులు ప్రత్యుత్త భయం కలిగించిన పై అధికారులు సానుకూలతంగా ఉండడం వల్ల ఎటువంటి ఇబ్బందులు కలగదు. ఇది తులారాశి వారికి శుభగ్రహాల అనుగ్రహం సంపూర్ణం.
Astrology Astrok Sudhakar YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ధన్యవాదాలు.